Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే నర్మదా ప్రేమ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే శ్రీవల్లి అక్కడికి వస్తుంది. ఇక శ్రీవల్లిని చూసిన ప్రేమ, అక్క పడుకోవచ్చు కదా అనగానే అప్పుడు శ్రీవల్లి, అవును ప్రేమ, అసలు మీ వాళ్ళు కడుపుకి అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా అని శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతుంది. అక్క ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు అనగానే అప్పుడు శ్రీవల్లి, లేకపోతే ఏంటి ప్రేమ, ఏమీ తెలియని అమాయకుణ్ణి పట్టుకొని నా బావని మీ అన్నయ్య కిడ్నాప్ చేసి ఈ పెళ్లి జరగకుండా ఆపాలని చూశాడు, అందుకు నాకు బాధయ్యదా? అయినా మీ అన్నయ్య ఒక్కడేనా లేక మీ కుటుంబం మొత్తం కూడా ఇలాంటి దుర్మార్గులేనా అని శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న నర్మద, అక్క ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇందు ఇప్పుడు ప్రేమ ఏమన్నది నిన్ను, ప్రేమని అలా బాధపడేలా ఎందుకు మాట్లాడుతున్నావు అని నర్మద అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు నర్మద, నా బాధ ఏంటో నీకు తెలిస్తే ఇలా మాట్లాడేదానివి కాదు. అయినా ఇదంతా ఈ ప్రేమ వల్లే అని ఈరోజు ఉదయాన్నే తనే ఒప్పుకుంది కదా. ధీరజ్కి ఏమైనా మతిపోయిందా? పోయి పోయి శత్రువుల అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇక ఈ నిప్పుల కుంపటిని తెచ్చి ఇంట్లో పెట్టాడు అని శ్రీవల్లి ప్రేమ పుట్టింటి గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న ప్రేమ చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది చూసిన నర్మద, ఏంటక్క ప్రేమని అంతలా బాధ పెట్టావు, చూడు తను ఎలా బాధపడుతూ వెళ్ళిపోయిందో అని నర్మద అనగానే అప్పుడు శ్రీవల్లి, అదేంటి నర్మద, నేను ఉన్నదే కదా అన్నాను, అయినా మీరిద్దరు ఫ్రెండ్స్ కదా, నా బాధ నీకేం అర్థమవుతుందిలే అని చెప్పి ఇక శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఇక ప్రేమ మాత్రం వెంటనే ధీరజ్ దగ్గరికి వెళ్ళి, ధీరజ్ నీతో కాస్త మాట్లాడాలి అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ తర్వాత మాట్లాడదాం, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, లేదు ధీరజ్ అర్జెంటుగా నీతో మాట్లాడాలి, కాస్త రావా అనగానే ఇక తిరుపతి, ఒరే అదేంటిరా, నా కూతురు ప్రేమ నీతో ప్రేమగా మాట్లాడతానంటే నువ్వు అలాగే ఉంటావేంటి, వెళ్ళు వెళ్ళి ప్రేమతో మాట్లాడు అని తిరుపతి చెప్పగానే ఇక ధీరజ్ ప్రేమ దగ్గరికి వస్తాడు. ప్రేమ ధీరజ్ చేయి పట్టుకొని పక్కకు తీసుకువెళ్తుంది. చూడు ధీరజ్, ఆ శ్రీవల్లి అక్క నిన్న కాక మొన్న వచ్చి నా పుట్టింటి గురించి చాలా తప్పుగా మాట్లాడుతుంది, వాళ్ళు దుర్మార్గులంట, నా అన్నయ్య మంచివాడు కాదని నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్, అదేంటి ప్రేమ అంత ఆశ్చర్యపోతున్నావు, వదిన ఉన్నదే కదా అన్నది, తప్పుగా ఏం మాట్లాడలేదు కదా అని ధీరజ్ అంటాడు. అప్పుడు ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి ధీరజ్, నా గుండెల్లో ఉన్న బాధ నీతో చెప్పుకుందామని నీ దగ్గరికి వస్తే నువ్వు కూడా మీ వదినలాగే మాట్లాడతావా? అంటే ఈ ఇంట్లో నా మాటకి నాకు విలువ లేదన్నమాట. అలాంటి ఇంట్లో నేను ఎందుకు ఉండాలి, వెళ్ళిపోతాను అని చెప్పి ఇక ప్రేమ అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, అసలు ఇప్పుడు శ్రీవల్లి వదిన నీ పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడిందని నువ్వు నాతో చెప్పావు. కానీ ఇప్పుడు నేను వెళ్ళి వదినతో గొడవ పెట్టుకుంటే నాన్న నా మీద కోపడతాడు. నిన్న కాక మొన్న వచ్చిన వదినతో కూడా నువ్వు గొడవకు దిగావా? అయినా నువ్వు గొడవలేంది ఉండవా? ఎప్పుడో ఓ సమస్యని తీసుకొచ్చి పెడతావా అని చెప్పి ఇప్పుడు నాన్న నన్ను అపార్థం చేసుకుంటాడు. ఎలా ప్రేమ, ఇప్పుడు ఎలా చెయ్యను అని చెప్పి ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, అదేంటి ధీరజ్ అలా మాట్లాడతావు? ఏ ఆడపిల్లకైనా తన పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడితే బాధ అనిపించదా? అయినా నువ్వు నా గురించి అర్థం చేసుకొని నీ వదినకి మళ్ళీ అనొద్దని చెప్తావని అనుకున్నాను. కానీ నువ్వు మాత్రం నా పుట్టింటి గురించే మళ్ళీ తిడుతున్నావు. అంటే ముందు ముందు కూడా నీ వదిన ఏదైనా అంటే ఇక తననే సమర్థిస్తావు కదా, నా వైపు ఉండవు కదా అని చెప్పి ఇక ప్రేమ బాధతో అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అటుగా వెళ్తున్న రామరాజు ప్రేమ ధీరజ్ మాటలు చాటుగా విని ఒక్కసారే షాక్ అవుతాడు. ఇక వెంటనే తన మనసులో, ఇదేంటి వీళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, కానీ ప్రేమ వల్ల ఈ ఇంట్లో గొడవలు రావడం ఏంటి? అయినా ఈ ఇంట్లో 24 సంవత్సరాల నుండే ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఇప్పుడు కొత్తగా ప్రేమ ఏం గొడవ పెట్టిందని ఈ శ్రీవల్లి ఇలా మాట్లాడింది? తను ఎంతో మంచిదనుకున్నాను, ఈ ఇంట్లో అడుగు పెట్టిన నుంచి చాలా సంతోషంగా ఉంటుంది, నా కొడుకు జీవితం చాలా బాగుంటుందని ఎన్నో కలలు కన్నాను. కానీ ఈ నిన్న కాక మొన్న వచ్చిన ఈ శ్రీవల్లి తన ముందే ప్రేమ పుట్టింటి గురించి మాట్లాడితే తనకు బాధ అనిపించదా? అయినా తను ఇలా ఎందుకు ప్రవర్తిస్తుంది అని చెప్పి రామరాజు చాలా కోపంగా హాల్లోకి వచ్చి శ్రీవల్లి చందు అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి వెంటనే అక్కడికి వచ్చి, ఏంటి మావయ్య ఏం జరిగింది అనగానే అప్పుడు రామరాజు, చూడు శ్రీవల్లి, నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టావని చాలా సంతోషంగా ఉంది, చందు జీవితం చాలా బాగుంటుందని ఎన్నో కలలు కన్నాను. కానీ నువ్వు మాత్రం వచ్చి రాగానే ప్రేమ పుట్టింటి గురించి మాట్లాడి ప్రేమని అంతలా బాధ పెట్టడం నాకు నచ్చలేదు అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, అది కాదు మావయ్య, నీ మాట్లాడింది నిజమే కదా, ఏమీ తెలియని నా బావని ఆ విశ్వగాడు కిడ్నాప్ చేసి తీసుకువెళ్తే నాకు బాధ అనిపించదా? అయినా దీనికి కారణం ఈ ప్రేమే కదా, ప్రేమ మెడలో ధీరజ్ తాళి కట్టడం వల్లే కదా ఈ రెండు కుటుంబాలకి గొడవలు వచ్చాయి. ఇప్పుడు ప్రేమ పుట్టింటి గురించి మాట్లాడితే అంత కోపం వస్తుందేంటి మావయ్య అని చెప్పి ఇక శ్రీవల్లి మళ్ళీ ప్రేమ పుట్టింటి గురించే మాట్లాడుతూ ఉంటే రామరాజుకి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడతాడు. చూడు శ్రీవల్లి, ఇంకొకసారి ప్రేమ గురించి అలా తప్పుగా మాట్లాడావంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని రామరాజు చెప్పగానే ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వేదవతి, చూడు శ్రీవల్లి, నువ్వు ఇలా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. నువ్వు ఈ ఇంటి పెద్ద కోడలివి, వాళ్ళు నీకంటే చిన్నవాళ్ళు. చూడు, నువ్వు ఎలా చెప్తే వాళ్ళు అలా వింటారు. అంతేకాని నువ్వు వచ్చి రాగానే వాళ్ళ మనసులని అలా బాధ పెడితే వాళ్ళు ఎలా తట్టుకోగలరు అని వేదవతి అంటూ ఉంటే ఇక ఆ మాటలు విన్న చందుకి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చెయ్యి పట్టుకొని రూమ్లోకి లాక్కపోతాడు. చూడు శ్రీవల్లి, ఇన్ని రోజుల నుంచి మా కుటుంబంలో ఎలాంటి గొడవలు జరగలేదు. కానీ ఈరోజు నువ్వు వల్ల మళ్ళీ మా కుటుంబంలో గొడవలు స్టార్ట్ అయ్యాయి. అంతేకాకుండా ఈ గొడవ ప్రేమ వల్ల వచ్చింది కాదు, మా నాన్న మా అమ్మ పెళ్లి చేసుకోవడం వల్ల వచ్చింది. ఈ రెండు కుటుంబాల మధ్య 24 సంవత్సరాల నుంచి గొడవలు ఉంటూనే ఉన్నాయి. అలాంటి ఆ విషయం నీకు తెలియక ప్రేమ పుట్టించి గురించి తప్పుగా మాట్లాడతావా? ఇంకొకసారి ఇంట్లో గొడవలకి కారణమైతే నేను మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాను అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏంటి బావా, నేను అన్న దాంట్లో తప్పేముంది? అయినా ఇది నీ మీద ప్రేమతో నీ కోసమే అలా మాట్లాడాను కదా, నువ్వు కూడా అర్థం చేసుకోకుంటే ఎలా? అయినా ఈ ప్రేమ ఆ విషయం అప్పుడే ధీరజ్తో చెప్పాలా, మళ్ళీ గొడవ పెట్టడానికే కదా అని శ్రీవల్లి ప్రేమని అంటూ ఉంటే ఆ మాటలు విన్న చందుకి చాలా కోపం వస్తుంది. చూడు శ్రీవల్లి, ఇంతకు ముందే చెప్పాను ప్రేమ గురించి తప్పుగా మాట్లాడొద్దని, కానీ ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదా అని చందు శ్రీవల్లి చెంప పగలగొడతాడు. దాంతో శ్రీవల్లి బాధపడుతూ ఉంటుంది. అవునులే బావా, నేను చదువుకోలేదనే కదా, అయినా వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్లా కలిసి ఉంటున్నారు, అందుకే నా మీద ఇలా చెప్పి నన్ను కొట్టాలని చూశారు అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు చందు, చూడు, నర్మదా ప్రేమ గురించి నాకు ఎప్పటి నుంచో తెలుసు. వాళ్ళు ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఈ ఇంట్లో ఏ ఒక్క గొడవ కూడా జరగలేదు. కానీ నిన్న కాక మొన్న వచ్చిన నువ్వు ఈ ఇంట్లో గొడవలు పెడుతున్నావు. ఇంకొకసారి ఇలా గొడవ జరిగిందంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి ఇక చందు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శ్రీవల్లి మాత్రం ప్రేమ మీద చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఏదో ఒకటి చెయ్యాలి, ప్రేమని ఇంట్లో నుంచి బయటికి పంపించాలి, లేకపోతే ఆ ప్రేమ మాటలే వింటారు, నా మాట వినరు. అమ్మ చెప్పినట్టు ఈ ఇంట్లో నా మాటే శాసనంగా ఉండాలి అని చెప్పి ఇక శ్రీవల్లి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో శ్రీవల్లికి ఒక ఆలోచన వస్తుంది. అమ్మకు ఫోన్ చేసి ఈ విషయం గురించి చెప్తాను, ఏదో ఒక ప్లాన్ చెప్తుంది అని చెప్పి శ్రీవల్లి తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మి ఎలా ఉన్నావమ్మి, అక్కడ అంతా మంచిగే ఉంది కదా అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, ఏం బాగుండు మమ్మీ, అసలు ఆ ప్రేమ గురించి నేను ఏదో పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడానని మావయ్య నాకు వార్నింగ్ ఇచ్చాడు. చందు బావ మాత్రం నా చెంప మీదనే కొట్టాడు. అయినా వీళ్ళ గురించి నేను బావతో ఏది చెప్పినా నన్ను నమ్మడం లేదమ్మి అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, చూడమ్మి, నువ్వు అసలు అంత కోపంగా అనొద్దు. ప్రేమతో అన్నాదమ్ములని విడదీయాలి. అదే ప్రేమతో నువ్వు మీ అత్తయ్యకి మావయ్యకి దగ్గరవ్వాలి. అది వాళ్ళు ప్రేమ అనుకోవాలి. నువ్వు మాత్రం నటించాలి. అలా నటిస్తూనే అందరినీ శాశ్వతంగా దూరం చేసి నీ భర్తని ఆస్తిని తీసుకొని మన ఇంటికి రావాలి. అది మన ప్లాన్. చూడు, నువ్వు అలాగే కోపంగా మాట్లాడితే వాళ్ళు నిన్ను తప్పు పడతారు అని చెప్పి భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదమ్మి, అసలు నా గురించి ఎవరూ పట్టించుకోవడం లేదు అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, అది కాదమ్మి, నీ గురించి పట్టించుకునేలా నువ్వే చేసుకోవాలి. వాళ్ళు ఏది చెప్పినా విన్నట్టు నటించాలి. అంతేకాని వాళ్ళ మొహం మీదనే అలాంటి మాటలు అంటే నువ్వు వాళ్ళ ముందు చులకనైపోతావు. అంతేకాదు నిన్ను ఎవరూ నమ్మరు. చూడు, నటిస్తూ అందరినీ నువ్వు సొంతం చేసుకోవాలి. అంతేకాకుండా వాళ్ళని విడదీయాలి. నీ భర్తను తీసుకొని ఆస్తిని తీసుకొని మన ఇంటికి రావాలి. అదే మన ప్లాన్ అని చెప్పి ఇక భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, సరే అమ్మి, నువ్వు ఎలా చెప్తే అలా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక శ్రీవల్లి అంటే నేను ఇలా అనకూడదు, ఏమైనా నటించాలి, నటించినట్టు వాళ్ళని నా చెప్పు చేతల్లో పెట్టుకోవాలి అని చెప్పి వెంటనే శ్రీవల్లి రామరాజు దగ్గరికి వెళ్ళి రామరాజు కాళ్ళ మీద పడి, మావయ్య, నేను ప్రేమని పుట్టింటి గురించి మాట్లాడడం చాలా తప్పు, నన్ను క్షమించు మావయ్య అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, చూడమ్మా, ఈ గొడవలు ప్రేమ వల్ల వచ్చినవి కాదమ్మా. 24 సంవత్సరాల నుండి ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు జరుగుతూనే ఉన్నాయి. కానీ దానికి కారణం ప్రేమ అని అంటే మాత్రం ప్రేమ ఎంత బాధపడుతుందో తెలుసు కదా. చూడు, ప్రేమ కూడా నీలాగా ఈ ఇంటి కోడలే. నువ్వు అలా బాధపడితే ప్రేమ ఎంతలా బాధపడుతుంది అని చెప్పి రామరాజు అనగానే ఇక శ్రీవల్లి మాత్రం, ప్రేమ నన్ను క్షమించు ప్రేమ, ఏదో ఆవేశంలో శ్రీ చందుని కిడ్నాప్ చేశారన్న విషయంలో నేను పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించు ప్రేమ అని చెప్పి ఇక శ్రీవల్లి అనగానే అప్పుడు ప్రేమ, సరే అక్క, అంత పెద్ద మాటలు ఎందుకులే అని చెప్పి ఇక సంతోషంగా అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. శ్రీవల్లి మాత్రం తన మనసులో, చూడు ప్రేమ, ఇలా మీ అందరి ముందు నటిస్తూనే మిమ్మల్ని శాశ్వతంగా విడదీస్తాను. ఇక నీ కుటుంబం నుంచి ఈ ధీరజ్ నుంచి నిన్ను దూరం చేసి నీ పుట్టింటికి పంపిస్తాను. ఈ ఆస్తి మొత్తం నా సొంతమయ్యేలా నేను చేసుకుంటాను. అప్పటి దాకా నువ్వు అన్న మాటలన్నీ గుర్తుపెట్టుకుంటాను అని చెప్పి ఇక శ్రీవల్లి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ విధంగా ధీరజ్ ప్రేమ మాటలు చాటుగా విని శ్రీవల్లి చెంప పగలగొట్టిన రామరాజు చందు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.